వివక్ష అపోహ, హైకోర్టులో టీజీపీఎస్సీ వెల్లడి అట.
పెళ్ళైన నలభై రోజు నలభై ఐదు రోజులకి భర్తను చంపింది చంపించిందంట. కిరా ఇద్దరు కిరాయి హంతకులతో హత్య చేయించిన భార్య పెళ్లికి ముందు నుంచే మేనమామతో ఆమెకు సంబంధం ఉందట.
అతనితో కలిసి హత్య కుట్ర, బీహార్లో ఘటన.
ఆ మేనమామనే చూసుకుంటే అయిపోతుంది, మరి పెళ్లి ఎందుకు చేసుకోవాలి ఇట్లా?
అరే రామచంద్ర, ఈ ఇట్లా తలిగిరే మొత్తం.
బెస్ట్ నేమంటే ఇప్పుడు ఆమెకి ఇష్టం ఉంటే ఆయననే చూసుకుంటావా, లేకపోతే పెళ్లి చేసుకుంటావా, లేకపోతే సపరేట్.
ఏం చేస్తున్నారు మీరు? ఏం చేస్తు చూస్తున్నారు?
Morning news with Mallanna.
ఖర్గేకు సమస్యల స్వాగతం. సొంత సర్కారుపై హైకోర్టులో దావా వేసిన ఎమ్మెల్యేలు.
అంటే ప్రతిరోజు ఈ వార్తలు చూస్తారా మీరు?
ఖచ్చితంగా చూస్తామండి.
వరంగల్లో ముదిరిన కొండా వర్సెస్ అదర్స్.
మీ పేరు, మీరెక్కడ,
అన్నింట్లో వేలు పెడుతున్న వేం నరేందర్ రెడ్డి.
నా పేరు కళ్యాణి, మాది నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం.
బాబు కోవర్టులంటూ అమర్నాథ్ రెడ్డి హాట్ కామెంట్స్. అధికారం ఉన్న పరిస్థితులు హస్తవ్యస్తం.
మీరు ఏం చేస్తుంటారు?
నేను హౌస్ వైఫ్ని.
జనంలో దినదినం పల్చనవుతున్న పార్టీ. నలభై రెండు పర్సెంట్ ఇస్తా కాంగ్రెస్ ఇజ్జత్ కే సవాల్.
మీరు ఇన్ని ఛానల్ ఉన్నా కానీ మీరు ఈ మార్నింగ్ న్యూస్ మల్లన్నే ఎందుకు చూస్తున్నారు?
ఎమ్మెల్సీ బాయ్ లోకల్ బాడీ వచ్చేనా? ఖర్గేను చుట్టుముట్టిన
కారణం ఏంది?
అంటే మిగతా ఛానల్స్ దాదాపుగా ఒక పార్టీకి మద్దతుగా తెలిపేవో లేకపోతే ఒక రాజకీయ నాయకుడికి మద్దతుగా తెలిపేవో ఉంటాయి.
క్యాడర్ సమస్యలు. ఇవాళ ఎల్బీ స్టేడియంలో గ్రామ కాంగ్రెస్ అధ్యక్షుల సమ్మేళనం. బహిరంగ సభలో ముఖ్య అతిథిగా ప్రసంగించనున్న ఖర్గే. కాంగ్రెస్ లో పెరుగుతున్న భూ తగాదాలు చూసుకో.
కానీ మల్లన్న అట్లా కాకుండా చాలా అన్ని పార్టీలకు సంబంధం లేకుండా ఏది అన్యాయమో ఏది న్యాయమో అనే విషయాన్ని మాత్రం ప్రజలకు
మరి అన్నింటినీ ఎట్లా ఎదుర్కొంటారో ఏం కథనో తెలియదు. అనేకమైన సమస్యలు చుట్టుముట్టినాయి.
రాహుల్ ప్రధాని చేయడమే లక్ష్యం.
తెలియజేస్తాడు. ఒక పార్టీకి మద్దతు కాదు, ఒక పేపర్కి మద్దతు కాదు.
రేవంత్ అన్నే మరో పదేళ్ళు సీఎం. నేను బీసీని, బీసీల కోసం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో కొండా మురళి, మంత్రి సురేఖ భేటీ.
అందుకే మాకు ఇష్టం. అంతేకాకుండా ఇంకేంటి అని అంటే ఒక పేపర్ చదివినాము అని అంటే అందులో వార్త ఏదైనా ఉంటే మేము చదివి మామూలుగా అందులో ఉన్న అర్థాన్ని మాత్రమే తెలుసుకుంటాం.
మీరు ఏమనుకుంటారు కానీ మీ పని చేసుకోరు మెల్లగా, మీ పని అయిపోయింది దాదాపు, మీ పని ఖతం చేసుకుంటూ వచ్చిండు వేం నరేందర్ రెడ్డి.
కానీ ఈ మల్లన్న ఏం చేస్తారు అని అంటే అన్ని పేపర్లు ఒకచోటికి తీసుకొచ్చి ఆ వార్తలు మన పైన కాకుండా లోపల నిగూఢంగా దాగి ఉన్న అర్థాన్ని కూడా మనకు తెలియజేస్తారు.
అమ్మి అన్న వాళ్లకు డాడీ అవుతా. తెలంగాణలో నాకంటే ఫైర్ బ్రాండ్ ఎవరు లేరు. పద్నాలుగు సార్లు జైలుకు వెళ్ళి వచ్చాను.
అందులో అసలు ఏంటి, ఎందుకు ఇట్లా ఉన్నది అనే విషయాన్ని మాకు తెలియజేస్తారు.
మావోయిస్టులతో పోరాటం చేశా. చొక్కా గుండీలు విప్పి బూతులు మాట్లాడితేనే లీడర్ కాదు, సిద్ధాంతాన్ని బలంగా ముందుకు తీసుకెళ్లిన వాడే అసలైన లీడర్.
అందుకే చాలా విషయాలు తెలుసుకుంటున్నాం కాబట్టే మీ మార్నింగ్ న్యూస్ వింటాం.
టీబీజేపీ.